హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? మీరు చాలా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
తీస్తానే ఉండు.
ఇక్కడ మేము ఈరోజు బారకట్ట ఆడుతున్నామండి. బారకట్ట మీకు తెలిసిందే కదా, చూడండి ఇద్దరు ఇద్దరం
మాయేయి మీయేయి.
మూడైతే
కూర్చున్నాము, ఆడుతున్నాము. ఎవరు గెలుస్తారో చూడండి.
ఎవరు నేను ఆడతా.
ఈయన కూర్చుంది.
నువ్వు ఆడతా అంటే నువ్వురా.
అయ్యా పిల్లనా ఆడండి ఆడండి.
రోన్సేపులే మేము ఆడతాం.
నేను మా మామ కూర్చున్నాము, మా అన్న కూతురు
6,
బొమ్మలు పెద్ద అనుకుంటా.
చిన్న బొమ్మ అదే అండి, వాళ్ళిద్దరు
అబ్బా కూర్చుంటారా?
ఇయ్యా
6, 2,
కూర్చున్నారు.
మాటి.
ఎవరు
ఏమి పెట్టుకోండి.
ముఖం చూపి ఒకసారి సుజారు.
గెలుస్తారో చూద్దాం.
6, 5, 3, 5, 3 పెట్టు.
చూస్తూ ఉండండి మీరు కూడా. 6 కర్రలు పెట్టుకుంటామండి. ఆ పక్క మేము 6 కర్రలు పెట్టుకున్నాం, ఈ పక్క వీళ్ళు 6 కర్రలు పెట్టుకున్నాం. 6 కర్రల్లో ఎవరు ఫస్ట్ 6 కర్రలు పండు చేస్తే వాళ్ళు గెలిచినట్టు.
ఇద్దరికి నచ్చింది మ్యాచ్ను.
మాకు
ఈడ మా
బారా దాయం నాలుగు.
నొక్కినాయండి, మేము పెట్టుకున్నాం.
అన్న, ఈడ మా చిన్ను, ఈడ మా మామ, ఈడ నేను, ఈడ మా పక్కింటామ. బారకట్ట ఆడుతున్నాం. ఎవరు గెలుస్తారో చూస్తా ఉండండి.
బే దాయం బారా బై.
దాయం బారా వెయ్యి.
బేమే దాయం బేమే నువ్వు బేమే సత్తా
దాయం బరాలు ఐదు దాయం పడితే ఖచ్చితంగా బాగా.
వచ్చింది మే అది. రెండు వారాలు వేస్ట్ చేసాం.
నీకు నొక్కిందే.
ఎవరు గెలుస్తారో చూస్తూ ఉండండి.
ఒక్కొక్కటి ఎట్ట పెడతాను మీకు దాయం పడింటే
మీరు ఎవరు గెలుస్తారని అనుకుంటున్నారు, ఎవరు గెలుస్తారో చూస్తూ ఉండండి, లాస్ట్ వరకు తెలుస్తుంది.
3,
వేసిందిలే.
5, 2 పెట్టు. 5
ఎన్నెన్ని వచ్చాయి.
ఎన్నెన్నే వచ్చేదిలే. 5 2 దాయాలు బారా 3.
బారా 5 2 కాదు 3 ఉంది.
5 2 దాయాలు 3 ఉందిలే. 3 5 3 5 బారా 3 5 బారా
మళ్ళా బాగా మళ్ళీ
5 2 బారా
3
ఇదే పెడతామా?
బారా 3 ఉంది.
3 ఉంది.
నీలే మామ, ఇది ఈడే బారా 3 2 5.
పందాలు వేసిన తర్వాత పెట్టుకునే దాంట్లో కూడా ఉంటుందండి. ఇంతకుముందు మేము చిన్నప్పుడు అయితే చాలా బాగా ఆడేవాళ్ళు, ఎంతసేపు బాగా టైంపాస్ అవుతుందండి.
4 బారా 3
ఇప్పుడు కూడా నాకు తెలిసి పల్లెలలో చాలామంది ఆడుకుంటూ ఉంటారు.
బాగాలు ఐదులు
మీలో ఎవరైనా ఆడుతూ ఉంటే కమెంట్ చేయండి.
2 వేసిందిలే.
ఒకటైతే మీ నాయనకి నీకు ఇద్దరు.
3
ఒర్రేనే ఒర్ర
పెట్ పెట్
నీలే మామ, ఏడైనా మూడులాగే కదా. దాయం 2
పెట్టు.
2
3 ఇదే పడతామా?
ఏడైనా మూడులాగే కదా. పెట్టు.
3
సచ్చిందిలే. ఆడైనా ఓకే, ఆడైనా ఓకే. 4 సచ్చింది. మనం లాస్ట్ వరకు ఆడాలా?
3
4 అడ్డం
బారా
మూడు.
పండు చేసే. బొమ్మ రెండు వేసిందిలే. ఏం గట్ట వేసుకోవచ్చు కదా.
వస్తుంది.
ఆహా, సరే వేసుకో. నాలుగు. మూడు.
మూడు.
ఏంది మామ? వేసుకో, మేము వేసుకో. రెండు.
బాగా తెలిసి గట్టిగా.
మూడు. మూడు. ఒకటి పండు వచ్చింది.
వేసుకోండి.
ఏంది చూడలే, వాళ్ళనే తెచ్చండా.
ఆడతావురా?
ఏం తెచ్చండా? పో కూర్చోపో, నువ్వు తెచ్చా. ఆడ కూర్చోపో, తెచ్చా.
ఆరు.
తీ.
బాగా.
ఆరునా?
కూర్చోపో, తెచ్చపో.
వెయ్యండి ఆరంట, మూడంట.
నేను తెచ్చా.
అప్పుడన్నా నాలుగు
మనది ఇంకొక కర్ర లేదా?
ఇల్లు తీసిల్లే మనది.
పండు
అయితే ఈ పక్క వచ్చినాం కదా.
అట్ట పెడతాదంట, కూర్చోపో, పెడతా.
మూడు.
ఆల్మోస్ట్ మావి అన్ని కర్రలు అయిపోయినట్లున్నాయండి. ఇంకా రెండో మూడో ఉన్నాయి మావి. మావి సిమెంట్ కలర్ ఉన్నవి.
ఆరు.
రెండు.
ఆరు రెండు దాని కింద పడుతుంది. నాలుగు. ఐదు. ఐదు నాలుగు.
ఆ,
లేదా ఆరు.
బారా రెండు.
నాకు బారా 6 2 పడింది.
బారా ఆరు జంపు.
సో అక్కడ నుంచి బారా 6కి చంపేస్తున్నాను.
ఇంచే నాలుగు నాలుగు నాలుగు
బారా 6కి
బారా ఆరు
బారా.
చంపేస్తాను.
జంపు రెండు.
2కు అటు సైడు పండు అవుతుంది నాది.
రెండు ఉంది. బారా ఆరు జంపు రెండు ఉంది.
అదే చెప్తున్నాను నేను.
రెండు పండు.
వాళ్ళు చంపేసాము, మాది పండు అయిపోయింది.
రెండు పండు.
ఇంకా రెండే రెండు ఉన్నాయండి.
మూడు కూడా పండు.
అది కూడా పండు అయిపోయింది.
ఇంకెన్ని ఉన్నాయి?
ఇంకా ఒక్కటి ఉంది, అక్కడ ఉన్నది.
ఇంకా తిమ్మ.
చూద్దాం ఎవరు గెలుస్తారో.
తెచ్చానే ఉండా.
తిప్పానా?
ఆరు మూడు వెయ్యి.
మూడు అట్టప్పుడు నాలుగు రెండు వందల.
వే.
బెమ్మ బెన్నకు.
వెయ్యి మూడు రెండు. మాకు రెండు కావాలి. వెయ్యి రెండు. అదే రెండు మాకు. వే. మూడు వేసాంగా. ఈసారి రెండు పడవు.
అది అది రెండు.
అంత రెండు అయిపోయి అయిపోయి.
రెండు మరి చెప్పండి.
ఆట అయిపోయింది, మేమే గెలిచినాం.
అదే దాని.
గెలిచినందుకు మాకు మా అన్న ఐస్ క్రీమ్ తీపిచ్చినాడు. తింటానము ice cream, butterscotch ice cream భలే ఉంది. ఇలా కప్పులో ఐస్ క్రీమ్ ఎంతమంది తిన్నారండి? ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.